హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి పద్నాలుగు బుధవారం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళపక్షం, తిథి ఏకాదశి, సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం అనురాధ, తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. యోగం గండం రాత్రి తొమ్మిది గంటల వరకు. కరణం బాలువ సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషం వరకు. అమృతకాలం సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల నుండి ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి ధనసు, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై నిమిషాలు. ఈరోజు భోగి పండుగ మరియు సర్వ ఏకాదశి. మకర సంక్రమణం రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.